ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్ అనేది మనం టోటల్గా 5 మోడల్ పేపర్లు 20 రూపీస్ పెట్టాము. ఎవరైతే ఫస్ట్ 2 మోడల్ పేపర్లోని ఫస్ట్ సెకండ్ వస్తారో వాళ్ళకి TMM 499 course ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ మోడల్ పేపర్స్లో ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి మాత్రమే TMM course అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మిగతా సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి 50% అయితే ఆఫ్ అవ్వడం జరుగుతుందని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. సో ఫ్రెండ్స్, ఆ వీడియో కావాలంటే మీకు డిస్క్రిప్షన్ లింక్లో ఇచ్చాను, లేదా మనకి కార్డ్స్లో కూడా ఇచ్చాను. ఒకసారి మీరు క్లిక్ చేసి ఆ వీడియో పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక ట్రేడ్స్మెన్ మేట్ అనేది థర్డ్ మోడల్ పేపర్ అనేది మనకి 24thని నైట్ 9:30 నుంచి 10:29 PM వరకు అటెంప్ట్ చేశారు. అందులో ఎవరికి ఫస్ట్ వచ్చింది, ఎవరు సెకండ్ థర్డ్లో ఉన్నారు అనేది ఇప్పుడు మనం చూద్దాం. మనం స్టాటిస్టిక్స్లోకి వెళ్ళినట్లయితే టోటల్గా ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్ అనేది 39 మంది స్టూడెంట్స్ రాశారు. సో ఫ్రెండ్స్, 39 మంది స్టూడెంట్స్లో ఫస్ట్ వచ్చింది మణికంఠ వచ్చారనమాట. 83 మార్కులు వచ్చాయి 100 మార్కులకి. సో ఫ్రెండ్స్, ఈయనకి మనకి TMM full course అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. 499 కోర్స్ ఏదైతే ఉందో అది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనకి కందుకూరు దినకర్ ఎవరైతే ఉన్నారో ఈయనకి మనం 50% ఇవ్వడం జరుగుతుంది. అంటే 499 కోర్సులో దాదాపుగా 500 కోర్సులో 250 రూపీస్ తగ్గించడం జరుగుతుంది. ఆయన 250 రూపీస్కే జాయిన్ అవ్వచ్చు అనమాట. ఇక ప్రసాద్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మనకి థర్డ్ ప్లేస్లో ఉన్నారు కాబట్టి ఈయనకి కూడా మనకి 50% ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇక దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా మీరు ఒకసారి దీనికి సంబంధించిన వీడియో ఉంటుంది, ఒకసారి మీరు చూడండి. మీకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇంకా ఎవరైతే 20 రూపీస్ పెట్టి జాయిన్ అయ్యారో వాళ్ళు 1, 2, 3 పేపర్లు అనేది అన్లిమిటెడ్ ఐటమ్స్ ఉంటాయి, వాళ్ళు హ్యాపీగా రాసుకోవచ్చు. Okay friends, thank you for watching. ఇంకా ఎవరైతే మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్లో ఉన్నారో డైరెక్ట్గా వాళ్ళకి చాట్ ఆప్షన్లో కూపన్ కోడ్ ఇచ్చేస్తాము. మీరు డైరెక్ట్గా కూపన్ కోడ్ ద్వారా మీరు జాయిన్ అయిపోవచ్చు. Okay friends, thank you for watching. Have nice day.